Hydra commissioner Ranganath కీలక ప్రకటన చేశారు. కూకట్⁬పల్లిలో చనిపోయిన మహిళకు హైడ్రాతో ఎలాంటి సంబంధం లేదన్నారు. హైడ్రా ఎవరికి నోటీసులు జారీ చేయలేదన్నారు రంగనాథ్. అనవసరంగా హైడ్రాతో భయాందోళనలు సృష్టించొద్దని సూచించారు. రాష్ట్రంలోని ప్రతి కూల్చివేతను హైడ్రాకు ఆపాదిస్తున్నారని ఆరోపించారు కమిషనర్. కూల్చివేతల కోసం మూసీకి సంబంధించి ఏ సర్వేలోనూ హైడ్రా భాగం కాలేదన్నారు. హైడ్రా కూల్చివేతలపై సామాన్యులు భయపడాల్సిన పరిస్థితి లేదన్నారు రంగనాథ్. Hydra Commissioner Ranganath కీలక ప్రకటన చేశారు. కూకట్⁬పల్లిలో చనిపోయిన మహిళకు హైడ్రాతో ఎలాంటి సంబంధం లేదన్నారు రంగనాథ్. హైడ్రా ఎవరికీ నోటీసులు జారీ చేయలేదన్నారు. అనవసరంగా హైడ్రాపై భయాందోళనలు సృష్టించొద్దని సూచించారు. రాష్ట్రంలోని ప్రతి కూల్చివేతను హైడ్రాకు ఆపాదిస్తున్నారని ఆరోపించారు కమిషనర్. కూల్చివేతల కోసం మూసీకి సంబంధించి ఏ సర్వేలోనూ హైడ్రా భాగం కాలేదన్నారు. హైడ్రా కూల్చివేతలపై సామాన్యులు భయపడాల్సిన పరిస్థితి లేదన్నారు రంగనాథ్.